నమస్తే, నేను మీ సతీష్. ముప్పై ఐదు రోజుల కూటమి పాలన పైన నిన్న పేర్ని నాని ప్రెస్ మీట్ పెట్టి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రం పూర్తిగా కూటమి ప్రభుత్వం పైన విమర్శలు సంధించినట్లుగా కనిపిస్తూ ఉన్నాయి. మరి ముప్పై ఐదు రోజుల పాలనలో ఏం చేశారు అంటూ ముఖ్యమంత్రి chandrababu naidu గారిని కూడా ఆయన ప్రశ్నించారు. ప్రధానంగా పెట్టుబడులు తెస్తామన్నారు, ఏ స్థాయిలో తెచ్చారు, అలాగే సంపద సృష్టిస్తామన్నారు, మరి సంపద చిగుళ్ళు ఏమిటి, అలాగే శ్వేతపత్రాలు విడుదల చేయడం వెనకాతల కేవలం ఏమిటి మీ ఉద్దేశం అనేది కూడా ఆయన చెప్తూ కాలయాపన చేయడానికే ఈ శ్వేతపత్రాలు విడుదల చేస్తున్నారంటూ కూడా ఆయన విమర్శించారు. అదే క్రమంలో మరి ఏదైతే రాబోతున్నటువంటి అసెంబ్లీ సెషన్స్, మరి బడ్జెట్, పూర్తి స్థాయి బడ్జెట్ ఎందుకు ప్రవేశపెట్టట్లేదు, ఇదేనా మీ అనుభవం అంటూ పేర్ని నాని చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారినాయి. మరి పేర్ని నాని చేసినటువంటి వ్యాఖ్యల్ని ఏ విధంగా చూస్తారు అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు tdp జాతీయ అధికార ప్రతినిధి ప్రొఫెసర్ జ్యోత్స్న గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్కారం.
మేడం, ముప్పై ఐదు రోజుల మీ పరిపాలన అంటే కూటమి ప్రభుత్వ పాలనలో సాధించిన ప్రగతి ఏమిటి అంటూ పేర్ని నాని నిన్న ప్రశ్నించారు. అలాగే కొన్ని విమర్శలు కూడా చేశారు. కేవలం జగన్మోహన్ రెడ్డిని తిట్టడానికే ముప్పై ఐదు రోజుల పాలన మీకు అధికారం అనేటువంటిది వచ్చినట్లుగా ఫీల్ అవుతున్నారని, శ్వేతపత్రాల ద్వారా మరి మీరు ఎవరిని దోషిగా చూపించారు, సంపద సృష్టికి సంబంధించినటువంటి చిగుళ్ళు ఎక్కడొచ్చినాయి, పూర్తి స్థాయి బడ్జెట్ ఎందుకు మీరు ప్రవేశపెట్టలేకపోతున్నారు, ఇవన్నీ ఆయన చేసినటువంటి ప్రశ్నలు కావచ్చు, విమర్శలు కావచ్చు. మరి ఏం చెప్తారు?
ముప్పై ఐదు రోజుల మా పాలన చూసి లిటరల్గా కూడా అయ్యో బాబాయ్, మేము ఐదేళ్లలో కనీసం ఇందులో ఒక్క శాతం కూడా ఏం చేయలేకపోయాం, ఈ ముప్పై ఐదు రోజుల్లోనే ఇంత చేసేస్తున్నారు వీళ్ళని భయపడి ఏదో మీడియా ముందరకు వచ్చి నాలుగు మాటలు మాట్లాడితేనన్నా మా ఎగ్జిస్టెన్స్ ఏమన్నా ఉంటుందేమో అని ఐడెంటిటీ క్రైసిస్లో ఉన్నటువంటి పేరు లాంటి వాళ్ళు బయటకు వచ్చి నేను మాట్లాడారు. సింపుల్. సరే, మీరు అడిగినటువంటి ఆయన అడిగినటువంటి మొదటి ప్రశ్న ఏంటి? మేమేం చేయలేదు అన్నాను.
అంటే ఒక పెన్షన్ వేయడం తప్పితే ముప్పై ఐదు రోజుల్లో మీరు ఏం చేశారు?
పెన్షన్లు వేయడం తప్పితే అని అన్నారు కదా, ఆ పెన్షన్ల గురించే చెప్తా. ఏ పెన్షన్లు అయితే మీరు ఐదు సంవత్సరాల పాటు నిక్కి నీలిగి పెంచాలా వద్దా అని అనుకుంటూ అనుకుంటూ ఒకసారి రెండు వందల యాభై ఒకసారి రెండు వందల యాభై అని పెంచుతామని గీ గీచి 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 మాట్లాడి ఆఖరికి నాకు తెలిసి రా లాస్ట్ రెండు నెలల్లోనో ఎప్పుడో ఏదో పెంచిస్తామని ఏదో చెప్పి ఏదో చేశారు వాళ్ళు. మేము అధికారంలోకి వచ్చినటువంటి వెంటనే వచ్చినటువంటి వెంటనే వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచుతాం, దివ్యాంగులకు మేము దాన్ని డబల్ చేస్తాం, ఇలా వివిధ కేటగిరీల్లో ఇచ్చేసుకుంటూ పెంచినటువంటి మొత్తం ఏదైతే గత రెండు మేము అప్పటి నుంచే పెంచుతా ఉన్నాం, రెండు నెలల బ్యాక్ నుంచి మూడు నెలల నుంచి. సో ఆ ఎరియర్స్తో సహా ఒకటో తేదీన పొద్దున్న ఐదున్నర ఆరు గంటల నుంచే మేము పెన్షన్లు ఇచ్చాము. పెన్షన్లు ఒకటే ఆపేసి అని ఎట్లా మాట్లాడతారు? ఏ వ్యవస్థతోటైతే మీరు ఇవ్వలేమన్నారో, ఒకవేళ వాలంటీర్ లేకపోతే పెన్షన్లు అసలు రానే రావు అన్నారో, ఆ వ్యవస్థతోటే అంటే సచివాలయ వ్యవస్థతోటే వాలంటీర్లు లేకుండానే బ్రహ్మాండంగా పెన్షన్లు మొన్న ఇచ్చామా లేదా? ఇంటి దగ్గరికి వెళ్ళి మరీ ఇచ్చాం. So that's a big achievement. I tell you why achievement అని నేను ఎందుకంటాను అంటే, ఖచ్చితంగా ఇవాళ రోజున ప్రజలకు సంబంధించి మనం మంచి చెయ్యాలని చెప్పి మా ప్రభుత్వం వచ్చింది, మంచే చేస్తాం మేము. అలానే డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామన్నాం, ఇచ్చాము. అలానే మేము మేము సంబంధించి ఉచిత ఇసుక పాలసీ తీసుకొస్తామన్నాం, తీసుకొచ్చాము. అలానే అన్నా క్యాంటీన్లన్నీ స్టార్ట్ చేస్తామన్నా దానికి సంబంధించినటువంటి పని నడుస్తుంది. నాకు తెలిసి రేపు పొద్దున I think next మంత్లో అది కూడా స్టార్ట్ అయిపోతుంది. అలా మేము ప్రతిదీ కూడా చేసుకుంటూ వెళ్తున్నాం. దాంతో పాటుగా మీరు గమనిస్తే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అన్నా క్యాంటీన్లకు సంబంధించినటువంటి అంశం చెప్పాం, మహిళలకు ఉచిత బస్సు ఏదైతే ఉందో దానికి గురించినటువంటి క్లారిటీ కూడా చెప్తున్నాం. అలానే పోలవరానికి సంబంధించినటువంటి సమీక్షలు చేసుకున్నాం, దానికి సంబంధించినటువంటి ఏమంటారంటే కార్యాచరణ రూపొందించుకున్నాం, అంతర్జాతీయ నిపుణులతో సహా దానికి సంబంధించిన వర్క్ వాళ్ళ వాళ్ళ వర్క్తో సహా అది నడుస్తూనే ఉంది. amaravati కి సంబంధించినటువంటి వర్క్ నడుస్తూనే ఉంది. ఎట్ the same time కేంద్రంలో ఏ రకమైనటువంటి రాష్ట్రానికి సంబంధించినటువంటి హెల్ప్ అండ్ అసిస్టెన్స్ కావాలి అనేది కేంద్ర పెద్దలతో మాట్లాడుతున్నాం, సంబంధిత మంత్రివర్యులతో మాట్లాడుతూ ఉన్నాం. So we are very busy. And also మీరు ఏదైతే ఐదు సంవత్సరాల నుంచి తీసి పక్కన పెట్టేసినటువంటి విభజన సమస్యలు ఉన్నాయో హామీలకు సంబంధించినటువంటి ఆ సమస్యలకి సంబంధించినటువంటి అంశం కూడా పక్క రాష్ట్ర ముఖ్యమంత్రితో కూర్చొని మాట్లాడాం, దానికి సంబంధించినటువంటి అంశాన్ని కూడా ముందరకు తీసుకెళ్తున్నాం. ఇంకేం కావాలి అంటే మీ వాళ్ళ దృష్టిలో ప్రగతి అంటే ఏంటో చెప్పమంటారా? ఐదు సంవత్సరాల్లో వాళ్ళ అధికారంలోకి రాగానే ఏ రకంగా అయితే ప్రగతి భవన్ కూల్చే అదే మన అదేంటది ప్రజా వేదిక కూల్చేశారు చూసారా, అలా ప్రజావేదిక లాంటి ఏదన్నా ఒక ప్రజలకు ఉపయోగపడేది ఏదన్నా ఉంటే అది కూల్చేయాలి మేము. వాళ్ళకి సంబంధించినటువంటి ప్రగతి అది. లేదా కంప్లీట్ వెండటా పాలిటిక్స్ అనమాట వాళ్ళ రోజున. వాళ్ళు ఏ రకంగా అయితే చేశారు ఆ రోజున దొంగ కేసులు, అక్రమ కేసులు, ఎవరు దొరికితే వాళ్ళని జైళ్ళలో వేయడం, ఆఖరికి సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టినా అరెస్ట్ చేయించడం, ఇవన్నీ చెయ్యాలి మేము. సారీ అండి, అవన్నీ మేము చెయ్యం. ఎందుకంటే మాకు ప్రజల పట్ల ఒక నిబద్ధత ఉంది, ప్రజలకు మేము జవాబుదారీతనం, ఖచ్చితంగా వాళ్ళకి జవాబు చెప్పాలి కదా మేము రేపు పొద్దున. సో పేరు నాని గారు ఆ ఎక్స్పెక్టేషన్లో ఉన్నారేమో, వాళ్ళ ప్రభుత్వం ఎలా అయితే నడిచిందో అలా కూటమి ప్రభుత్వం కూడా నడవాలి అని అనుకుంటున్నారేమో. మీ ప్రభుత్వం నడిచింది విధ్వంసం బేస్ మీద, మీ ప్రభుత్వం నడిచింది అరాచకం బేస్ మీద, మీ ప్రభుత్వం నడిచింది ప్రజల్ని ఇబ్బందులకు గురి చేసేటువంటి బేస్ మీద. మా ప్రభుత్వం దాని బేస్ మీద నడవట్లేదండి. మా ప్రభుత్వం ప్రగతి సైడ్ నడుస్తుంది, మా ప్రభుత్వం కన్స్ట్రక్షన్ దిశగా నడుస్తుంది. మా ప్రభుత్వం ఇవాల్టి రోజున ప్రగతి ప్రజలని ఏ రకంగా అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళాలి అనేటువంటి విషయం మీద నడుస్తుంది, ప్రజా అవసరాలని తీర్చే దిశగా మా ప్రభుత్వం నడుస్తుంది. సో మీకు మాకు చాలా తేడా ఉంది.
అంటే పరిశ్రమలు పెట్టుబడులు తెస్తామన్నారు కదా, మరి ముప్పై ఐదు రోజుల్లో ఏం వచ్చేసినాయి అసలు రాష్ట్రానికి, ఏం తెచ్చారు అసలు సంపద?
ఐదు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాల్లో మీరెన్ని పరిశ్రమలు తెచ్చారో, ఏం చేశారో, ఇలా ఏదైతే మేము శ్వేతపత్రాలు ఇస్తున్నాం చూసారా, అలా ఏదైనా ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయండి నాన్నగారు, చూద్దాం.
అంటే ఈ శ్వేతపత్రాలు కూడా శ్వేతపత్రాలు కూడా కేవలం కాలయాపన చేయడానికి.
చూద్దాం చూద్దాం అంటున్నా కదా. శ్వేతపత్రాలు రిలీజ్ చేయకపోతే అసలు ట్రాన్స్పరెన్సీ ఎక్కడి నుంచి ఉంటుందండి? ప్రభుత్వమా లేకపోతే ఇది ఏదైనా ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీయా? ప్రభుత్వమే కదా. ప్రభుత్వంలో మీరేం చేశారో ప్రజలకు చెప్పక్కర్లేదా? మీరేం చేశారో చెప్తేనే కదా రేపు పొద్దున మేమేం చేయగలిగేది. ఎక్కడ ఉన్నాయి పనులు అసలు ఎక్కడున్నాయో తెలవాలి కదా, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ పరిస్థితి ఏంటో తెలవాలి కదా.
అంటే ఎవరిని దోషులుగా చూపెట్టారు మరి ఈ శ్వేతపత్రాలతో అని?
అంటే మా మా నేను అదే చెప్తున్నా, మా ఉద్దేశం ఏమన్నా దోషులుగా చూపెట్టేసి ఏదో ఇచ్చేయాలని కాదు. అయితే ఇప్పుడు నేను ఏమంటానంటే, మేము ఏదో ఒకటి ఒక విషయం ఇక్కడ ఏది కూడా ఎవరి మీద పర్సనల్ వెండెన్సో లేకపోతే గ్రడ్జో మాకు లేదండి.
వ్యవస్థల్ని మీరు నిర్వీర్యం చేశారు. ఎంటైర్ మీరు ఒక ఒక రకంగా తీసుకుంటే ఇవాళ రోజున మినిస్ట్రీస్ మినిస్ట్రీసే కంప్లీట్గా అసలు ఒక రకంగా నిర్వీర్యమైనటువంటి పరిస్థితి. ఇవాళ విద్యా వ్యవస్థను తీసుకుందాం మనం, విద్యా శాఖకు సంబంధించిన అంశాలను తీసుకుంటే అసలు there is no వీళ్ళు చేశారు వాళ్ళు చేశారు అని కాదు, ప్రతి వాళ్ళు కూడా they have been involved somewhere or the other మిస్చిఫ్లో. So ఏ రకంగా ఎవరినైనా చేస్తాం ఫస్ట్ థింగ్. ఇంకోటి మా ఉద్దేశం కూడా ఎవరినో చెయ్యాలని కాదు, వ్యవస్థలో జరిగినటువంటి తప్పిదాలని మేము బయటికి వెలికి తీస్తాం. ఎవరు బాధ్యులైతే వాళ్ళకి దాని మీద శిక్ష పడుతుంది, అందులో డౌటే ఉంది. బాధ్యులు ఎవరైనా శిక్ష పడుతుంది అందులో, ఎంత పెద్దవారైనా శిక్ష పడుతుంది అందులో, అది కూడా చెప్తున్నాం మేము. కానీ అట్లీస్ట్ ఇవాళ శ్వేతపత్రాలతో what is the situation అనేది ట్రాన్స్పరెంట్గా బయటికి రావాలి కదా. ఇందాక మీరు అన్నారు పేరు నాని నిన్న పాపం కష్టపడి ఎంత సంపత్తి సృష్టించారు, ఎంత సంపద సృష్టించారు, ఎన్ని కంపెనీలను తెచ్చారు, చిగుళ్ళు వేయలేదు, భలే మాట్లాడుతున్నారు పాపం.
సంపద సృష్టికి సంబంధించి
నేనేమంటాను అని అంటే మీరు ప్రాబబ్లీ సీఎంఓ ఆంధ్రప్రదేశ్ అనేటువంటి ఒక ట్విట్టర్ హ్యాండిల్ని దాంతోపాటుగా దాన్ని మీరు ఒకసారి చూసుకోవాలేమో. పేరు నాన్నగారు కొంచెం ఫాలో అవ్వండి ఆ ట్విట్టర్ హ్యాండిల్ని. ఏ ఏ ఇన్వెస్టర్స్తో మాట్లాడుతున్నాము, ఎందుకంటే ముప్పై ఐదు రోజులైంది మేము వచ్చి. రెగ్యులర్గా ఎవరైతే ఇన్వెస్టర్స్ ఉంటున్నారో ప్రాస్పెక్టివ్ ఇన్వెస్టర్స్ ఆల్సో వాళ్ళతో కూడా మాట్లాడుతున్నాం, బీపీసీఎల్ లాంటి కంపెనీలు మాట్లాడుతున్నాం. ఇంకేం కావాలట ఒకసారి చూసుకోండి. పాపం వాళ్ళు ఫాలో అవ్వట్లేదు. అదే చెప్పాను కదా, వాళ్ళ డెఫినేషన్ ఆఫ్ డెవలప్మెంట్ చాలా డిఫరెంట్ అండి. వాళ్ళ డెఫినేషన్ ఆఫ్ డెవలప్మెంట్ విధ్వంసం, అరాచకం, ఇవి కరప్షన్ ఇవి. మా డెఫినేషన్ ఆఫ్ డెవలప్మెంట్ కన్స్ట్రక్షను, ప్రజలకు హెల్ప్ చేయడము, ప్రజల్ని మంచిగా చూసుకోవడం, ప్రజల్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళడం. సో డిఫరెన్స్ ఉంది కదా. పాపం పేరు నాని గారు వాళ్ళ ప్రభుత్వమే ఉందనుకొని ఇంకా ఏంటి వీళ్ళు ఏం కూల్చేయట్లేదేంటి, ఇంకా ఏంటి వీళ్ళు ఏం చేయట్లేదేంటి, ఇంకా ఏంటి వీళ్ళు ఏంటి ఎవరిని అరెస్ట్ చేయట్లేదేంటి, ఇంకా ఏంటి వీళ్ళు ఎవరిని కూడా ఎవరి మీద కేసులు పెట్టట్లేదేంటి, ఏంటిది, what is this, what is happening అని అనుకుంటున్నాడు పేరు నాని. అలా ఏం లేదు అక్కడ. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తీసుకోండి, ఆడుదాం ఆంధ్రాలో చాలా అవినీతి జరిగింది అనేది ప్రిలిమినరీగా వస్తున్నటువంటి రిపోర్ట్స్. సో దాని బేస్డ్గా డెఫినెట్గా దానికి సంబంధించినటువంటి ఎంక్వైరీలు ఎంక్వైరీలు ఉంటే ముందరికి వెళ్తాం. అలానే తీసుకుంటే రిషికొండలో ఐదు ఆరు వందలు పెట్టి వీళ్ళు ప్యాలెస్ కట్టుకున్నారు, సింపుల్గా సింపుల్గా ఒక ప్యాలెస్ కట్టుకున్నారు. దౌర్భాగ్యం ఏంటంటే అది అది వాళ్ళ రోజున ఖజానాకి సంబంధించినటువంటి డబ్బు, అంటే ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక ఆస్తి అని అనుకుందాం మనం. దాన్ని ఏం చేద్దామండి ఇప్పుడు? దాన్ని ఐదు ఆరు వందల కోట్లు మీరు ఖర్చు పెట్టి ఏం చేశారు అక్కడ? ముప్పై ఆరు లక్షలు పెట్టి ఒక బాట్ టబ్బా, ఏం చేద్దాం చెప్పండి ఇప్పుడు దాన్ని? దాన్ని ఏం చెయ్యాలో కూడా అర్థం కానటువంటి ఒక పరిస్థితి. అంటే ఏం చేయాలంటే how to make it useful for the people, how to you know generate income from it, because you have invested almost five hundred six hundred crores in it. So how do we generate income from it కదా?
ఇలా తీసుకుంటే అసలు ఒక్కొక్కటి ఇట్లా ఓపెన్ చేస్తున్న పాండోరాస్ బాక్స్ లాగా ఉంది అక్కడ. ప్రతి చోట అవినీతే, అసలు వందల కోట్లు. మొన్న మొన్న ఇసుకకు సంబంధించినటువంటి ఒక పాలసీ వస్తే గగ్గోలు పెట్టేస్తున్నారు వీళ్ళు. సింపుల్ గా ఒక యాభై వేల కోట్ల అవినీతి వీళ్ళు ఇసుకలో చేశారు, మైనింగ్ లో ఒక యాభై వేల కోట్లు. అంటే this is all ఇంకా మనకు కంప్లీట్ గా అక్కడ ఆ శాఖలకు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ రాకముందరే ఒక ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను నేను మీకు. Imagine the level of corruption these people have done. అంటే ఒక అసమర్థుడి చేతిలో రాష్ట్రాన్ని పెడితే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ ఏ రకంగా గాడి తప్పుతుంది అనడానికి జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఒక ఉదాహరణ అండి.
మరి అలాగే బడ్జెట్ కూడా ఎందుకు పూర్తి స్థాయి బడ్జెట్ పెట్టలేకపోతున్నారు, ఇంకా మీ అపార అనుభవం ఏం చేసుకోవడానికి అని చెప్పి కూడా ఆయన అడుగుతున్నారు.
నాకు నిజంగా పేరు నాని మీద జాలేస్తుంది. ఏదో పోయి కూర్చొని ఆ మీడియా ముందర మాట్లాడు, ఎవరు మాట్లాడట్లేదు మాట్లాడు అని చెప్తున్నారేమో. సో కూర్చొని ఏదో ఒకటి అనాలి కదా అని. పేరు నానికి కూడా తెలుసు, మేము వచ్చి ముప్పై ఐదు రోజులైంది. దానికి ఆర్థిక శాఖకు సంబంధించినటువంటి సమీక్షలు, రివ్యూలు, ఇన్ఫర్మేషను అదంతా తీసుకుంటా ఉన్నాము. సో లిటరల్గా how are we going about the budget అనేటువంటిది ఇంకా క్లారిటీనే రాలేదు. మొన్న ఏదైతే తెలంగాణకు సంబంధించినటువంటి డిమాండ్స్ ఇవేవో ఉన్నాయని చెప్పి వాళ్ళ అఫీషియల్ పేజ్లో పెట్టారు చూడండి, టీటీడీలో వాటా అడిగేస్తున్నారు, ఇంకో దగ్గర వాటా అడిగేస్తున్నారు అని చెప్పి వాళ్ళ అఫీషియల్ పేజెస్తో సహా పెట్టారు. వాళ్ళు కూడా మాట్లాడారు. అలా వీళ్ళు ఇవాళ రోజునే మాట్లాడుతున్నారు. So if it is required that we're gonna go for a vote on budget, yes we will go for a note on account budget. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అది రిక్వైర్ అయితే మేము ఖచ్చితంగా అదే చేస్తాం, ఖచ్చితంగా అదే చేస్తాం. లేదు ఫుల్ ఫ్లెడ్జ్ బడ్జెట్ అని అంటే దానికి సంబంధించినటువంటి వర్కౌట్ అయితే జరగాలి కదా. మీలా గాల్లో లెక్కలు చెప్పేయమంటారా? ఇన్ని లక్షలు దీనికి ఇచ్చేస్తున్నా, ఇన్ని లక్షలు దీనికి ఇచ్చేస్తున్నా అని చెప్పిన తర్వాత ఎక్కడి నుంచి తెస్తాం డబ్బులు? ఎలా అలొకేషన్ చేస్తాము? లేదా మీలాగా స్విండ్లింగ్ ఆఫ్ ఫండ్స్ చేయాలా? కార్పొరేషన్ల పేరు మీద రుణాలు తెచ్చేసి, ఇంకోటి తెచ్చేసి, అన్ని తెచ్చేసి, ఈ బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీకి సంబంధించిన సప్లా నిధులన్నీ గాయబ్ చేసేసి, ఈ ఈ కార్పొరేషన్ నిధులు తీసుకొచ్చి ఆ కార్పొరేషన్లో పెట్టి, ఆ కార్పొరేషన్ నిధులు తీసుకొచ్చి ఈ కార్పొరేషన్, అసలు కంప్లీట్ మెస్ అండి వాళ్ళ financial situation in the state. నేను అంటే ఇది ప్రజలకు అర్థం అవ్వాలని ఇంత సింపుల్ లాంగ్వేజ్లో చెప్తున్నాను సతీష్ గారు, కానీ ఎంత పరిస్థితి ఇవాళ ఎంత దారుణంగా ఉందంటే ఆర్థికంగా రాష్ట్రాన్ని అసలు ఎంత మెస్అప్ అనమాట ఇది. డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎటు పోతున్నాయి, ఎంత బడ్జెట్ అలొకేషన్ చేశారు, ఎంత బడ్జెట్ అలొకేట్ చేసినటువంటి బడ్జెట్లో ఎంత గ్రౌండ్ అయింది, అబ్సల్యూట్లీ నో రికార్డ్స్. మేము రేపు పొద్దున ఫుల్ ఆన్ బడ్జెట్ పెట్టాలి అని అంటే అసలు రికార్డ్స్ ఎక్కడివి? అప్పుడు చెప్పారు చూసారా, ఎలకల రథాన్ని తగలబెట్టాయి. అలాగే ఇవాళ రోజున ఏంటో మరి కార్లలో వెళ్తారు, ఫైళ్ళు తగలబెట్టేస్తారు. What is happening? So ఖచ్చితంగా ఇవాళ రోజున it will take some time for us to put everything back in track. అలా అని రాష్ట్రాన్ని కూడా మేము వదిలేయలేం కదా, ప్రజలను వదిలేయలేం కదా. వాళ్ళకి ఇచ్చే సంక్షేమం ఇస్తూనే వాళ్ళని చూసుకుంటూనే we have to put this also on to track. So definite గా it's Herculean task, but we're doing it. So తొందరపడి ఒక కోయిల ముందే కూర్చుంది అన్నట్టు పాపం మాట్లాడుతున్నాడు పేరు నాని.
రైట్, ఇది చూస్తున్నాం కదా, ముప్పై ఐదు రోజుల పాలనలో పూర్తిగా రాష్ట్ర అభివృద్ధితో పాటుగా ప్రజా సంక్షేమాన్ని కూడా రెండింటినీ కూడా సమపాలంగా ముందుకు తీసుకెళ్తుంది కూటమి ప్రభుత్వం. అయితే ఈ పాలనని చూసి ఓర్వలేక అక్కసుతోటే పేర్ని నాని ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నట్లుగా అయితే కనిపిస్తుంది అన్నటువంటి భావాన్ని కూడా tdp జాతీయ అధికార ప్రతినిధి ప్రొఫెసర్ జ్యోత్స్న గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.